నవ్వించే శ్లోకాలు చాలా చెప్పుకున్నాం. ఇప్పుడు నవ్వు గురించిన శ్లోకం. అసలు నవ్వులో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎంతమంది ఎలా నవ్వుతారు, దీన్ని సంస్కృతంలో శాస్త్రవేత్తలు కనిపెట్టి వాటికి పేర్లు పెట్టి రాశారు. ఎందుకంటే నవ్వుని స్మితం, హసితం, వికసితం, దరహాసం, ఉపహసితం, అపహసితం, అతిహసితం, అట్టహాసం చాలా ఉన్నాయి. ఉపహాసం, అతిహాసం, అట్టహాసం, దరహాసం, విహాసం, ఇవి రకరకాల పేర్లు ఉన్నాయి. రకరకాల పేర్లు ఉన్నాయి అంటే రకరకాల నవ్వులు ఉన్నాయన్నమాట. ఎందుకంటే రకరకాల మనుషులు ఉన్నారు. కొంతమంది ఏమిటో నవ్వినా కూడా మొహం ఏడు మొహంలా ఉంటుంది. వాళ్ళు నవ్వినా మనం నమ్మలేము నవ్వారంటే. గంగికి నోరు వచ్చిందని ఆ నవ్వాడని చెప్పాలి ప్రతి ఇది నవ్వండి అన్నారు. ఓహో అదే అనుకోవాలి మనం. ఆ రేఖలు అలా ఉంటాయి ఆ ముఖంలో, మనం ఏం చేయలేము. కొంతమంది ఏమిటో దుఃఖ వార్త చెప్పినా నవ్వినట్టు ఉంటుంది అది. వాళ్ళు నవ్వకుండా ఉండలేరు వాళ్ళు. ఇవి నిజంగా అవన్నీ అదృష్ట దురదృష్టాలు అవన్నీ కూడా రకరకాలు. దాన్ని బట్టి ముఖ కవళికలను బట్టి నవ్వుని కనిపెట్టడం ఎలాగా? స్మితమిక వికసిత వదనం, స్మితమిక వికసిత వదనం కించిల్లక్ష్యద్విజం తు హసితం, కించిల్లక్ష్యద్విజం తు హసితం, శాన్ మధురస్వరం వికసితం, శాన్ మధురస్వరం వికసితం, సశిరకంపమిదముపహసితం, సశిరకంపమిదముపహసితం, అపహసితం సహస్రాక్షం, అపహసితం సహస్రాక్షం, విక్షిప్తాంగం భవత్యతిహసితం చ, విక్షిప్తాంగం భవత్యతిహసితం చ. అన్నిట్లోకి శ్రేష్టమైంది, ఎవరిని ఇబ్బంది పెట్టంది, మనం కూడా ఇబ్బంది పడింది స్మితం. అంటే ఓ చిరునవ్వు అంటారు. అది ఏమిట? స్మితమివ స్మితమిహ వికసిత వదనం. అలా ఉంటే అది స్మితం. వికసిత వదనం, ముఖం వికసించింది అంతే. అంటే ఈ పెదవులు కొంచెం ఈ సెలవులు అంటారు వీటిని. దీపావళి సెలవులు, దసరా సెలవులు కావు, తెలుగులో సెలవు ఇది. ఇలా కొంచెం ఇక్కడ లోపలికి నొక్కినట్టుగా ఉంటుంది, చాలు. మామూలు నవ్వు, అపార్థాలు రాని నవ్వు అంటే అది ఎప్పుడు శ్రేష్టం. దాన్ని ఇంగ్లీష్లో స్మైల్ అంటారు. మనకు అదో మైలు. ఆ స్మైల్, ఆ స్మితం వల్ల ఎప్పుడు పనులు అయిపోతాయి. ఎవరైనా కనపడగానే ముందు బాగున్నారా అంటే చాలు. ఓ మీద పడిపోయి కౌగిలించేసి ఇంకా అంత వద్దు, ఎందుకంటే వాడికి లేనిపోని భావాలన్నీ వస్తాయి.
తీరా అడిగింది మనం చెయ్యం. ఈ కౌగిలింతలే దీనికి ఇక్కడ వీడు కొన్నదేదో వాడికి అంటుకోవడం తప్ప. అందుకే దీనంతా అతి అంటారు, ఓవర్ యాక్షన్ వద్దు. శుభ్రమైనది వికసిత వదనం, ఎప్పుడు అలా నవ్వు ముఖం. రామచంద్రమూర్తికి స్మిత పూర్వ భాక్ అంటారు. మాట్లాడే ముందు ఆయన నవ్వుతాట. ఆ స్మితం కారణంగా అందరూ రామచంద్రమూర్తిని ప్రేమించారు. ఆయన ముఖం చూస్తే చాలండి అసలు ఎంత నవ్వు ముఖం అంటే. కించిల్ లక్ష్య ద్విజంతు హసితం. ఇది స్మితమైతే దానిపైన హాసం. హాసం అని ఒక పత్రిక ఉండేది వెనక, దాన్ని హసితం అంటారు, హాసం అంటారు. హాసం అంటే ఏమిటంటే కించిల్ లక్ష్య ద్విజం. ద్విజ అంటే పళ్ళు, ద్వి జాయతే ఇది ద్విజ. రెండు జన్మలు ఉన్నాయి పళ్ళకు కూడా. ఎందుకంటే ముందు పాల పళ్ళని వస్తాయి, అవి పోతాయి, తర్వాత వస్తాయి వాటిని పాపాల పళ్ళు అంటారు. ఇక పోవు, ఎవడో ఊడగొడితే పోతాయి, ఇక మళ్ళీ రావు. అందుకే ముందు వచ్చేవి పాల పళ్ళు, తర్వాత వచ్చేవి పాపాల పళ్ళు. ఇక ఈ పళ్ళు పాపాలు చేయడానికే పనికొస్తాయి, మంచి పనికి. పాల పళ్ళు పోతే మళ్ళీ వస్తాయి, పాపాల పళ్ళు పోతే రావు, మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే. అందుకని పళ్ళకు కూడా రెండు జన్మలు ఉండడం వల్ల ద్విజ అంటారు. కించిల్ లక్ష్య ద్విజం అంటే కొంచెం పలు వరుస కనపడుతూ ఉంటుంది, కొద్దిగా అనకూడదు, మళ్ళీ కొంచెం, అది కొంచెం బాగుంటుంది, పర్వాలేదు. అంటే ఒకవేళ నోరు మూసుకుని నవ్వడం నీకు చేత కాకపోతే కొంచెం ఎక్కువ నవ్వాలనిపిస్తే ఈ పలు వరుస కొద్దిగా కనపడాలి. పళ్ళు తోముకుంటే బాగుంటుంది, లేకపోతే నవ్వకూడదు. అందుకని కించిన్ లక్ష్య ద్విజం తు హసితం, కొంచెం ఆ పలు వరుస కనపడుతూ ఉంటే దాన్ని హాసం, అది కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. హాసం అని పత్రిక కూడా పేరెట్టారు, మర్యాద, గౌరవం. అంతకుమించి ఇంక వికటాట హాసాలు వద్దు. మూడవది వికసితం. శాన్ మధుర స్వరం వికసితం. కొంతమంది నవ్వేటప్పుడు ఆ పళ్ళు కనపడడంతో పాటుగా కొంచెం స్వరం కూడా అది కూడా పర్వాలేదు కొంచెం. ఇది మూడోది, కొంచెం ఎక్కువే, అవసరం లేదు. కానీ కొంతమంది అలా ఉండలేరు పాపం, వాళ్ళకి ఆ మాట కూడా వచ్చేస్తుంది. ఆ పళ్ళు కనపడుతూ ఉంటే కొద్దిగా నవ్వు, ఆ కొంచెం స్వరం, మధుర స్వరం. అది ఎక్కిరించే స్వరంలా ఉండకూడదు, అది మధురంగా ఉండాలి. చాలా సన్న అదే అంతే చాలు. చాలా మధుర స్వరం వికసితం. అప్పటికే అది కొంచెం వికసితంలోకి వచ్చింది విహాసం. అది కొంచెం ఇబ్బంది పెట్టి, ఎందుకంటే ఈ స్వరంలో తేడా వస్తే నవ్వులో కూడా తేడా ఉందనుకుంటాడు వాడు. అందుకని ఆ స్వరం జాగ్రత్త అభ్యాసం చేస్తే రాదు, ఇది సహజంగా వస్తుంది. సరే, ఈ మూడు పర్వాలేదు. ఇక ఈ మిగిలినవి ఎలా ఉంటాయంటే సశిరకంపమిద ఉపహసితం. ఉపహాసం అంటే తల ఎందుకు ఊపుతారో తెలియదు మాట్లాడటానికి, అన్నిసార్లు ఊపడం ఎందుకు? ఇది కొంచెం ఉపహాసం, ప్రమాదం తెచ్చిపెట్టదు కానీ ఎదుటివాడు కొంచెం విచిత్రంగా ఉంటుంది. సశిరకంపం, బరువుతో కొంచెం ఇలా కొంచెం అప్పటికే కొంచెం పిచ్చి వచ్చే దశ కొద్దిగా వచ్చింది అనమాట, ఇంకా పూర్తిగా రాలేదు. కానీ అది ఉపహాసం. ఇక దాని తర్వాత దశ అపహసితం సహస్రాక్షం అపహాసం అన్నారు. వెక్కిరింపని కాదు కానీ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది నవ్వుతూ ఉంటే కళ్ళలో నీళ్లు వచ్చేస్తుంది. స అస్ర అక్షం, అక్షం అంటే కన్ను, అస్ర అంటే కన్నీళ్ళు. ఆ కన్నీళ్ళతో కూడా ఇప్పుడు విపరీతంగా నవ్వేస్తారు. చిన్నదానికే ఇంత ఏం లేదు అందులో, అంత నవ్వాల్సిన పని ఏం లేదు దానికి. నేను అమెరికాలో చూశాను, ఇక్కడ మనుషులు సాధారణంగా నవ్వరు, వీళ్ళ దుంపదగ నవ్వు రావడం చాలా కష్టం, ఏడు మొహాలే ఎక్కువ. కానీ నవ్వితే ఏమిటో వాళ్ళు 2 2 4 అనడానికి బదులుగా మనం 5 ఓ he told 5, he told 5, దానికి అంతెందుకు, ఎక్కడ రాక చెప్పాడు అన్నమాట. ఎందుకంటే వాళ్ళలో ఈ నవరసాల్లో హాస్యం ఎక్కువ వృద్ధి చెందలేదు. మన దగ్గరున్న నవరసభరితమైన రచనలు పాశ్చాత్య సాహిత్యంలో లేవండి. అసలు నవరసాలకి 9 బొమ్మలు వేసాడు మహానుభావుడు బాపు. పాశ్చాత్య చిత్రకారులు పికాసో బుకాసో సైతంగా చూపించండి ఎవడైనా వేసాడేమో. అసలు వాళ్ళకైనా నవ్వులు లేవు, ఏడుపు తప్ప. నవ్వితే ఎదుటివాడు భయపడేలా నవ్వడం, లేకపోతే ఏడవడం. ఆక్షేపించడం కాదు, నిజం, మీరు పరిశీలించుకోండి. ఇన్ని వర్ణనలు కూడా అక్కడ ఉండే అవకాశం లేదు. అంటే వాళ్ళు ఈ కళ్ళల్లోకి నీళ్ళు వచ్చేంతగా కాదు కానీ ఎవడో విచిత్రంగా నవ్వుతారు. అసలు దీనికి అంత నవ్వాల్సిన అసలు పైగా విచిత్రం ఏంటంటే ఆ దేశంలో నవ్వడం ఎలా అని ఒక 1000 పేజీల పుస్తకం రాస్తారు, అదో 1000 మంది కొని చదువుతారు. ఇదో అజ్ఞానం. నవ్వడం ఎలాగో పుస్తకం చదివి నేర్చుకుంటావా? నవ్వడం ఎలా, మాట్లాడడం ఎలా, కూర్చోవడం ఎలా, భోజనం చేయడం ఎలా, వీటికి పుస్తకాలు రాసే సంస్కృతి పాశ్చాత్య దేశాల్లో ఉంది, మన దగ్గర లేదు. బాధపడక్కర్లేదు, మన దగ్గర అవి నేర్పరు, సహజంగా వస్తాయి. తినడము, మాట్లాడడం, నవ్వడం ఒక నేర్పడం ఏంటండి, అవి కూడా అక్కడ నేర్పరు. How to talk అని ఇంతలా పుస్తకం ఒక ఆవిడ నా పక్కన కూర్చుని విమానంలో అమెరికా ఆవిడ తొడ మీద తొడ వేసేసి సర్వాంగాలు కనిపించుకుంటూ చదువుతుంటే నేను చూశా. నేను ముందు how to talk and how to sit అని ఆవిడకి నేర్పుదాం అనుకున్నా అసలు. కానీ వాళ్ళు అలాగే కూర్చుంటారు. ముందు కూర్చోవడం జాతగా ఉంటుంది, పక్కన మొగాడు ఉన్నాడు, సర్వాంగాలు కనిపిస్తున్నా how to talk అనే పుస్తకం అక్కడ. కానీ ఇది వాళ్ళ నాగరికతకు తప్పు కదా మనం అనుకుంటాం. కానీ మన ఆడవాళ్ళు ఎవరు అలా కూర్చోరు, ఇప్పుడు నేర్చుకుంటున్నారు కొత్తగా. అంటే అలా నేర్చుకోకూడదు. అది సాక్షర కళ్ళల్లో నీళ్లు వచ్చేంత విపరీతంగా నవ్వడం ఉంది, అదంత పనికిరాదు, అది అపహాసం కింద లెక్క. ఇక విక్షిప్తాంగం భవత్యతిహసితం అంటే అయ్యో, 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 ఇంత అక్కర్లేదు, ఎందుకలా ఊగిపోతావు ఏముందని ఓ తొళ్ళ కొట్టేసి మెళ్ళ కొట్టేసి సంగీతం వాయించి వెళ్ళాక దీన్ని అతిహసితం, ఓవర్ యాక్షన్, అతిహాసం అన్నారు. ఇది గొడవ అయిపోతుంది దీనిలో. ఎందుకంటే ఓసారి ఇలా నవ్వేమనుకో, రెండోసారి అలా నవ్వకపోతే ఇదివరకు నవ్వేవాడు ఈ మధ్య మానేసాడు, ఏడు మొహం అంటాడు. మామూలుగా నవ్వితే రాదు, అది అతిగా నవ్వితే వస్తుంది. అది అంత అతి ఎందుకు, అందులో ఏముందంత? ఇది నేర్చుకోవడం కోసం స్మితమివ వికసిత వదనం. స్మితం ఎప్పుడూ మంచిది.
కించిల్ లక్ష్య ద్విజం తు హసితం, రెండవది పర్వాలేదు. శాన్ మధురస్వరం వికసితం, కొంచెం శబ్దం వచ్చేలా నవ్వడం కూడా పర్వాలేదు. ఇక ఆ తర్వాత ఎంతకంతే. సశిరకంపమిద ఉపహసితం అపహసితం సహస్రాక్షం, అపహసితం సహస్రాక్షం విక్షిప్తాంగం భవత్యతిహసితం. మన శాస్త్రాలు ఎంతగా అభివృద్ధి చెందాయో ప్రాచీన కాలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం శ్లోకం ఎవరు చెప్పారో కూడా బహుశా నాట్యశాస్త్రంలో ఉండుంటుంది, భరతం నాట్యశాస్త్రంలో అటువంటి చోట ఉంటాయి. ఎందుకంటే నాట్యం చేసేటప్పుడు నవ్వే విధానానికి ఓ లెక్క ఉంటుంది, నమస్కారానికి కూడా ఓ లెక్క ఉంటుంది. కూచిపూడి నాట్యంలో నమస్కారం అనేది ఒక పెద్ద భంగిమ. అసలు అది మొదలు పెట్టగానే గురువులకు నమస్కారం చేస్తారు వాళ్ళు. ఎలా చేస్తారని ప్రేక్షకులు అలా ఉత్కంఠగా చూస్తారు. రాగానే నమస్కారం అనడం కాదు, అక్కడ నాట్య భంగిమలో నమస్కారం చేయాలి. ఒక వీరుడు బాణం వేస్తే గురువుతో యుద్ధం చేయాల్సి వస్తే గురువుకి నమస్కార బాణం వేస్తారు. ఎలాగా నమస్కారం అనవు, రెండు బాణాలు రెండు కాళ్ళ దగ్గర వేస్తారు, కాళ్ళు పగిలిపోయినట్టు అవుతుంది సుమారుగా. అది దాని అర్థం ఏంటంటే నమస్కారం అని. వాళ్ళు ఎవరేది ఇంకో రెండు బాణాలు సై అని వేస్తారు. ఒకసారి అంటారు అలాగా. అంటే రెండు పక్క చివురు పక్క నుంచి వెళ్ళాయంటే అర్థం క్షేమంగా ఉన్నారని అర్థం. అలా అడుగుతున్నారు వాళ్ళు క్షేమంగా ఉన్నారని. వీరుడు అడిగే విధానం అది. మీకు స్త్రీలు మాట్లాడేటప్పుడు ఆ శరీర భంగిమలు, వాగ్భంగిమలు, ముఖ భంగిమలు, ఆ నడక భంగిమలు గమనిస్తే ఈ విలాసాలన్నీ కనపడతాయి. పక్కింటికి వెళ్ళి గమనించకూడదు, ఎవరింట్లో వారే ఆ ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా బాగుంటుంది, వాళ్ళు సంతోషిస్తారు కూడా. దాని నుంచే పుట్టాయి అనేక శాస్త్రాలకి కావ్యాలకి మూలం స్త్రీ, అందులో సందేహం లేదు. ప్రకృతి, స్త్రీ అంటే ప్రకృతి, ప్రకృతి నుండి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ లక్షణాలు స్త్రీలలో ఉంటాయి, పురుషుల్లో కనపడవు. ఇది కూడా దాన్ని బట్టి రాశారు.